హలో ఎవ్రీవన్, ఈరోజు మనం Material Noun అంటే ఏమిటో నేర్చుకుందాం. Material Noun అనగా ఏదైనా పదార్థం లేదా మిశ్రమానికి సంబంధించిన నామవాచక పదం. ఇవి సాధారణంగా వస్తువులు తయారయ్యే మూల పదార్థాల పేర్లను సూచిస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే పదార్థాల పేర్లను తెలియజేసే కామన్ నౌన్స్లోని ఒక ప్రత్యేకమైన భాగంగా Material Nouns ఉంటాయి. ఈ పదాలు సాధారణంగా లెక్క పెట్టలేని పదార్థాలను సూచిస్తాయి, అనగా అన్కౌంటబుల్ అని మనం చెప్పవచ్చు. ఘన, ద్రవ లేదా వాయు రూపాల్లో ఉంటాయి. పరిమాణం ప్రకారం మాత్రమే లెక్కించవచ్చు. Example, one glass of milk, a kilo of salt. ఉదాహరణలు కాటన్ పత్తి, క్లాత్ బట్ట, గోల్డ్ బంగారం, సాల్ట్ ఉప్పు, పర్ఫ్యూమ్ సుగంధ ద్రవ్యం. పైన చెప్పిన పదాలు ఏవైనా ఒక పదార్థం లేదా మిశ్రమానికి సంబంధించినవే. వీటిని నేరుగా లెక్క పెట్టలేం, కానీ పరిమాణాన్ని ఉద్దేశించి చెప్పినప్పుడు మాత్రమే లెక్క పెట్టగలుగుతాం. గమనిక: మెటీరియల్ నౌన్స్కు సాధారణంగా ప్లూరల్ ఫామ్ ఉండదు. ఉదాహరణకు గోల్డ్ గోల్డ్స్ అని చెప్పకూడదు, ఎయిర్ ఎయిర్స్ అని చెప్పలేము, హనీ హనీస్ అని చెప్పకూడదు. ఇవి అన్నీ లెక్కలేనివి కావటంతో వీటికి ప్లూరల్ ఫామ్స్ ఉండవు. సంక్షిప్తంగా చెప్పాలంటే పదార్థాల లేదా మిశ్రమాల పేర్లను తెలియజేసే లెక్క పెట్టలేని నామవాచకాలను Material Nouns అంటారు. Thank you all for watching this video.